యువత ఆధ్వర్యంలో, అలాగే అంజనీపుత్ర చిరంజీవి వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో వారం రోజుల పాటు ఆగస్టు 15 నుంచి ఈ రోజు 22 వరకు మా వారోత్సవాల కార్యక్రమం రాష్ట్ర చిరంజీవి యువత ఇచ్చిన పిలుపు మేరకు చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటి రోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని, అలాగే జనసేన వీర మహిళలకి సన్మాన కార్యక్రమాలని, అలాగే సీనియర్ మెగా అభిమానులకి సన్మాన కార్యక్రమాన్ని, అలాగే అన్నదాన కార్యక్రమాన్ని, అలాగే మంచి మంచి కార్యక్రమాలతో మెడికల్ క్యాంపులని అన్నీ పెట్టి సేవ రూపంలో ప్రజలకు సేవ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మాకు పండగ రోజు ఈవేళ చిరంజీవి గారి పుట్టినరోజు నాడైన ఈరోజు స్థానిక ఎన్ఎస్ఎస్ థియేటర్లో బ్లడ్ డొనేషన్ క్యాంపు, అలాగే కేక్ కటింగ్ వేడుకలు కూడా జరిగాయండి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా మా జనసేన పార్టీ నాయకులు, మా జనసేన పార్టీ సీనియర్ నాయకులైనటువంటి గురాన్ ఐలి గారు, ఏఎంసీ వైస్ చైర్మన్ గారు బొబ్బా చంద్రనాయుడు గారు, అలాగే ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ వీర మహిళ కోఆర్డినేటర్ అయినటువంటి తుమ్మి లక్ష్మీరాజు గారు, మిగతా సభ్యులందరూ, వీర మహిళలు, మెగా అభిమానులు, జన సైనికులు అందరూ కూడా భారీగా పాల్గొనడం జరిగిందండి. ఇటువంటి సేవా కార్యక్రమాలతో మరింత ముందుకెళ్తూ చిరంజీవి గారి, పవన్ కళ్యాణ్ ఆశయాలతో ప్రజలకి మరింత సేవలు చేస్తామని చెప్పేసి మాట ఇస్తూ ఇంకా మరిన్ని వాళ్ళకి ఏ మాట రాకుండా వాళ్ళ ఆశయాలకి పనిచేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.